జై హనుమాన్! ఇవాళ మనం అంజని పుత్ర పవనసుతనామ గురించి మాట్లాడుకుందాం. దానికి ఒక మంచి కథ చెప్పుకుందామా? పరలోకంలో ఒక అద్భుతమైన అప్సరస ఉండేది. ఆమె పేరు పుంజకస్థల. అంత అందమైన దేవత అయినా కూడా భోగాలు అంటే ఆమెకి అస్సలు ఆసక్తి ఉండేది కాదు. ఆమె మనసంతా తపస్సు, పూజలే ఉండేవన్నమాట. ఒకరోజు గురువు బృహస్పతి కోసం ఆమె రుద్రాక్షతో అద్భుతమైన హారాన్ని తయారు చేసింది. అయితే గురువు ఆనందంతో ఆమెకు నీకు గొప్ప సంతాన భాగ్యం కలుగుతుంది అని ఆశీర్వదించాడు. ఆయన వెంటనే అప్సరసలకు సంతానం ఉండదు కదా అని గమనించాడు. అయినా బృహస్పతి లాంటి గొప్ప మహర్షులు మాటలు వెనక్కి తీసుకోలేరు. అది దైవ నిర్ణయం అని ఆయన గ్రహించారు. ఆ సమయంలో దుర్వాస మహర్షి స్వర్గానికి వచ్చారు. ఓ గొప్ప యజ్ఞం చేయాలని నిర్ణయించి ఇంద్రుణ్ణి సాయం కోరాడు. ఇంద్రుడు పుంజకస్థల్ని అసిస్టెంట్గా పెట్టాడు. ఎందుకంటే ఆమెకు తపస్సులన్నా పూజలన్నా చాలా ఆసక్తి కాబట్టి. పుంజకస్థల అత్యంత ఉత్సాహంతో యజ్ఞానికి నీళ్లు తీసుకెళ్తూ పారబోస్తుంది. దుర్వాస మహర్షి కోపంతో నీవు కోతిలా ఊగిపోతున్నావు కదా, కోతివే కావాలి నీవు అని శాపం ఇచ్చేశాడు. నెక్స్ట్ షాట్లో కథను కంటిన్యూ చేద్దాం.